ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గం ముదిగొండ మండలం కమలాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని BRS గ్రామశాఖ అధ్యక్షులు నూక లింగస్వామి సార్ దగ్గర ఉన్నాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు ఈ BRS పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు సార్?
మేము గత నాలుగు సంవత్సరాల నుండి BRS పార్టీ అధ్యక్షుడు, గ్రామశాఖ అధ్యక్షుడిగా పనిచేస్తున్నామండి.
సార్, మీరు పది అంటే BRS పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు సార్. మరి BRS పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మన కమలాపురం గ్రామానికి ఏ విధంగా అందినాయి సార్?
ఖచ్చితంగా చాలా అద్భుతంగా అందిని. టీఆర్ఎస్ BRS పార్టీ ఇచ్చినటువంటి పథకాలు ప్రతి ఒక్క ప్రజలకు కూడా కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ,
కళ్యాణ
కళ్యాణ లక్ష్మి కానీ, లేదా ఉపాధి హామీకి సంబంధించిన పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ప్రజల ప్రతి ప్రతి ఒక్క పేదలకు అందటం జరిగింది పూర్తి స్థాయిలో.
గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్లు ఎన్ని వచ్చినాయి? ఆ మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్ల నీళ్ళు అందినాయా సార్?
మిషన్ భగీరథ నీళ్లు చాలా అద్భుతంగా అందిని ప్రతి గ్రామానికి. గతంలో కాంగ్రెస్ పార్టీలో నీళ్లు అందక బయటి పొలాలలో బావులలో నీళ్లు ట్యాంకర్ల ద్వారా తెప్పించి అక్కడ బోర్ల ద్వారా ఇక్కడ ఊళ్ళో కనెక్షన్లు ఇచ్చి నీళ్లు అందించడం జరిగింది. మిషన్ భగీరథ వచ్చాక ఈరోజు ఆ ఇబ్బంది లేదు. నీళ్లు ఇబ్బంది అనేది మాకు తెలియదు.
సార్, మన గ్రామంలో అంటే ఉపాధి హామీ పనుల విషయంలో కానీ గతంలో ప్రవేశపెట్టిన పథకాలు ఎలాంటి ఉపాధి కల్పి దొరికింది సార్ మన గ్రామ ప్రజలకు?
మనకు గ్రామ ప్రజలకు కేసీఆర్ గారు పెట్టినటువంటి పచ్చదనం, పరిశుభ్రం అనేది ఈ పార్కులు గ్రామ పంచాయతీ పరిధిలో మొక్కలు నాటడం కానీ, ఈ చెట్లను నాటడం కానీ, వీటి వల్ల చాలా ఉపాధి పేద ప్రజలకైతే అందడం జరిగినది. పెన్షన్లు కూడా రెండు వందలు ఉన్నది రెండు వేల రూపాయలు ఇవ్వటం, ఇలాంటివి కూడా చాలా పేద ప్రజల ఇంటికి చేరుకున్నాయి.
సార్, గత ప్రభుత్వం ఆయంలో మన గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం కానీ, పారిశుద్ధ్య పనులు కానీ, వీధి లైట్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, పల్లె ప్రకృతి ఏ విధంగా డెవలప్ అయింది సార్? మన
చాలా అద్భుతముగా డ్రైనేజీ వ్యవస్థ కానీ, మనకు పంచాయతీ సిబ్బందిని చాలా మంచిగా గ్రామ పంచాయతీలు ఎక్కడ మురుగునీరు ఉన్నా కానీ, డ్రైనేజీలో చెత్త ఉన్నా కానీ ఎప్పటికప్పుడు కూడా దాన్ని శుభ్రం చేయడం జరిగేది. ఇక డంపింగ్ యార్డులు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ తీసుకుపోయి అక్కడ బయటలో డంపింగ్ చేయటం కానీ, శ్మశాన వాటికలు ఒకప్పుడు మాకు దహన సంస్కారాలు చేయడానికి సరిగా భూమి ఉండకపోయేది, అక్కడ అంతా చెట్లతో ఉండేది. ఈరోజు అక్కడ అటువంటి పరిస్థితి లేదు. అద్భుతంగా అక్కడ శ్మశాన వాటికలను నిర్మించుకోవడం జరిగినది. చాలా అద్భుతంగా జరిగినది.
మరి దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ ఏ విధంగా జరిగింది సార్ గ్రామంలో?
బీసీ బంధు ఫస్ట్ విడతగా అందరికి వచ్చాయి. ఎంతమంది అయితే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వటం జరిగింది బీసీ బంధు. యాదవులకు పోతే ఇక్కడ వచ్చేసి నూట అరవై మంది సభ్యులు ఉండటం జరిగినది. దాంట్లో సగం మందికి ఫస్ట్ విడతగా ఇవ్వటం అయింది. రెండో విడతలో కూడా ఒక పది పదిహేను మంది సభ్యులకు ఇవ్వటం జరిగింది. బీసీలకు అదేవిధంగా ముదిరాజులకు కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి చేపల చేప పిల్లలు కానీ ఇవి అన్నీ కూడా మంచిగా పూర్తి స్థాయిలో ఇవ్వటం జరిగినది.
సార్, మీరు గత పదేండ్లు అధికారంలో ఉన్నారు. రే పేదలకు నిరుపేదలకు రేషన్ కార్డుల పంపిణీ జరగలేదు అంటున్నారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం సార్?
రేషన్ కార్డులు ఇవ్వటం జరిగినది. కేసీఆర్ గారు ఫస్ట్ విడత ఇచ్చారు, ముప్పై లక్షలు రేషన్ కార్డులు చిల్లర ఇవ్వటం జరిగినది. కానీ ఇప్పుడు ప్రభుత్వం సంవత్సరంన్నర అయినా కానీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇంతవరకు ఇచ్చినది లేదు.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతోటి అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి మన గ్రామంలో?
ఆరు గ్యారంటీలు ఒక్క ఉచిత విద్యుత్ తప్ప మిగతా ఏ గ్యారంటీ, తులం బంగారం కానీ, నిరు నిరుద్యోగుల భృతి కానీ ఇరవై ఐదు వందల రూపాయలది, పెన్షన్లు నాలుగు వేలు చేస్తామన్నారు, నాలుగు వేలు పెన్షన్లు కానీ, అదేవిధంగా కొత్త పెన్షన్లు ఇస్తున్నారు. ఇవాళ దాదాపు యాభై లక్షల చిలుక పెన్షన్లు ఇవ్వాల్సింది ఉంది. ఆ పెన్షన్లు కూడా ఇచ్చింది లేదు. ఆ పాత పెన్షన్లు డబల్ చేస్తామన్నారు, అది ఇవ్వలేదు. రుణమాఫీ ఫిఫ్టీ పర్సెంట్ మందికే వచ్చింది, ఫిఫ్టీ పర్సెంట్ మందికి రాలేదు. ఏ గ్రామం చూసుకున్నా అదే పరిస్థితి, మా గ్రామంలో కూడా అదే పరిస్థితి ఉంది.
ఇప్పుడు రైతులకు పండించిన ధాన్యానికి సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తున్నాం అంటారు సార్, అది అమలు అయిందా సార్? అది
అది అమలు కావటం లేదు. అది అమలు చేయాలి. దానివల్ల రైతులు బాగా నష్టపోతున్నారు. ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినట్టయితే చాలా రైతులు లబ్ధి పొందుతారు. ఆ బోనస్ కోసం ఎదురు చూస్తున్నా కానీ ఆ ఉపయోగం లేకుండా పోయేది. పచ్చొడ్లు ఈరోజు ఇంతకుముందు పదిహేడు పద్దెనిమిది వందలు రెండు వేల వరకు అమ్మినటువంటి ఘటన ఉంది కేసీఆర్ గారి పరిపాలనలో. ఈరోజు పదమూడు వందలకు కూడా బస్తా కొనే పరిస్థితి లేదు సన్నొడ్లు.
సార్, ఇటీవలలో వర్ష అధిక వర్షాలతోటి భారీ పెద్ద ఎత్తున వరదలు రావడం జరిగింది. వరదల వల్ల రైతులు, సామాన్య ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. బాగా ఆస్తి నష్టం కూడా, పంటలు కూడా నష్టపోయినాయి సార్. ఏ విధంగా పరిహారం అందింది సార్ ప్రజలకు?
పోయినసారి తుఫానులకు మొక్కజొన్న చేలు బాగా పూర్తి స్థాయిలో దెబ్బతిన్నాయి. కానీ నష్టపరిహారం రైతులు వ్యవసాయ అధికారులు వచ్చి రాసుకొని పోవటం వరకే జరిగింది. కానీ ఆ నష్టపరిహారాలు ఇచ్చింది లేదు. ఆ వరదలకు ఒక పది పదిహేను ఏళ్ళకి ఏదో నష్టపరిహారం తూతు మంత్రంగా ఇవ్వటం జరిగింది. పూర్తి స్థాయిలో ఎవరికి కూడా అందలేదు.
సార్
గతంలో ఇదే పరిస్థితి కరోనా టైంలో వచ్చినప్పుడు కేసీఆర్ గారు చాలా అద్భుతంగా సన్ ఉచితంగా బియ్యం ఇవ్వటం కానీ, ప్రతి ఇంటికి ఈ గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళైతే నాయకులు అందరూ కూడా వచ్చి ప్రతి ఇంటికి పండ్లు ఇవన్నీ ఇచ్చుకుంటూ ప్రజలను చాలా చైతన్యపరచడం జరిగింది.
రైతులకు పెట్టుబడి సాయంగా ప్రభుత్వం అందిస్తున్న రైతు భరోసా ఇది ఎన్ని ఎంతవరకు అమలు, ఎంతవరకు రైతులకు లబ్ధి చేకూరింది సార్?
రైతు భరోసా చాలా కేసీఆర్ గారు పెట్టినటువంటి ఆ రైతు భరోసా కానీ రైతు బీమా కానీ ఎప్పటికీ మర్చిపోలేనిది. రైతులకి చాలా అండగా, ఒక రైతు బీమా అంటే రైతు చనిపోతే అతనికి ఐదు లక్షలు ఇచ్చి ఎంతో భరోసానిస్తుంది. అది రైతు భరోసా కూడా పెట్టుబడి సాయంగా మనకు ఎంతో ప్రతి ఆరు నెలలకు ఇచ్చేది, రెండు పంటలకి కూడా టైంకు ఇచ్చేది. కానీ ఆ పరిస్థితి ఈరోజు లేదు,
అంటే రైతు బీమా ఆ గతంలో కొనసాగించినటువంటి రైతు బీమా కానీ, రైతులకు సంబంధించిన సబ్సిడీ, ఎరువుల సబ్సిడీ కానీ అందుతున్నాయా సార్ అవి?
అవి ఈరోజు అందటం లేదు. రైతు భరోసా కూడా ఇవ్వాల్సింది కొంతమందికి మాత్రమే పడ్డాయి, మూడు ఎకరాల వరకే ఈరోజు పడ్డాయి. మరి వానాకాలం పెట్టుబడిగా అసలు అందలేదు. అప్పుడు గతంలో టీఆర్ఎస్ పరిపాలనలో ఎప్పటికప్పుడు ప్రతి ఆరు నెలలకు కేసీఆర్ గారు ఇచ్చేది.
సార్, ఈ ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు హేమా ఎమ్మెల్యేలు సార్, వాళ్ళు మంత్రులుగా కొనసాగుతున్నారు. ఇక్కడ మధిర కాన్స్టిట్యున్సీ నుంచి భట్టి విక్రమార్క సార్ గారు ఉప ముఖ్యమంత్రి ఉన్నారు. ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి సార్ ఇక్కడ ఈ ఖమ్మం జిల్లాలో మీ మీ నియోజకవర్గం మధిరలో కానీ మీ మండలంలో కానీ?
ఇక్కడ ప్రజలు భట్టి గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు, మాకు పూర్తి స్థాయిలో ఇళ్ళు కానీ పెన్షన్లు కానీ ప్రతి ఒక్కటి మాకు వస్తాయి అనే ఒక ఆశ ఉండేది. కానీ ఈ సంవత్సరంన్నర గడిచి గడిచేటప్పటికి ఇంతవరకు ఎక్కడా ఏమీ జరిగింది లేదు. ఆ ఉప ముఖ్యమంత్రి గారి వల్ల ఉపయోగం లేదు మాకు అని చెప్పేసి ఈరోజు ప్రజలు అనుకుంటున్నారు.
సార్, స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తుంది సార్. అంటే స్థానిక సంస్థల ఎలక్షన్ వచ్చి సంవత్సరం పైచీలకు అవుతుంది. ఎలా అభివృద్ధి చెందుతుంది సార్? ఎలా అభివృద్ధి పదంలో నడుస్తున్నాయి గ్రామాలు?
స్పెషల్ అధికారులు వచ్చిన తర్వాత ఒక పిరికెడు మట్టి కానీ ఇటు తీసి అటు వేయటం జరగలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. వర్షాకాలంలో కుట్టే దోమలు ఎండాకాలంలో కూడా దోమలు కుడుతున్నాయి. ఎటువంటి గ్రామానికి కావలసినటువంటి అభివృద్ధి పనులు కానీ ఈ స్వ ఈ దోమల నిర్మూలన, పరిశుభ్రత గురించి స్పెషల్ అధికారులు ఎటువంటిది చేసే పరిస్థితిలో లేరు, ఏమి చేయటం లేదు.
సార్, స్థానిక సంస్థల ఎలక్షన్లు ముగిసి సంవత్సరాల పైచీలకు అయింది అంటే ఇప్పుడు పాలక అంటే గ్రామాలలో అభివృద్ధి కుంటుపడుతుంది అంటున్నారు. మరి ఎలక్షన్లు వస్తే అంటే మీరు అంటే మీరు మీ మీ పార్టీ నుంచి కానీ మీరు ఏ విధమైన ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు మీరు?
ఊర్లో అందుబాటులో ఉండి ప్రజలతో కలిసి భాగస్వామిగా అయ్యి పనిచేసేటటువంటి వాళ్ళని ఎన్నుకోవటం జరుగుతుంటుంది.
సార్, మీరు గ్రామశాఖ అధ్యక్షుగా ఉన్నారు సార్, మీ మీకు మీ పార్టీకి ఓటేయాలంటే ప్రజలకు ఏం సూచన చేస్తారు మీరు?
గతంలో కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి పనులు, గత పరిపాలన, ఇప్పుడు ఉన్న పరిపాలన పోల్చుకొని ప్రజలు వాళ్ళే ఎటు వేయాలి అని చెప్పేసి ఈరోజు నిర్ణయించుకొని కూర్చొని ఉన్నారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే గతం కంటే ఇప్పుడు ఏమన్నా ఇచ్చిన హామీలని చేసి ఉంటే ప్రజలు మళ్ళీ కాంగ్రెస్కి వేయాలి అనుకునేటోళ్ళు, కానీ వాళ్ళు ఏమీ చేయలేదు కాబట్టి తులం బంగారం కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్యానికి కళ్యాణ లక్ష్మికి సంబంధించిన తులం బంగారం కానీ, పెన్షన్లు డబల్ చేయడం కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఇలాంటి ఏది కూడా అమలు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తప్పు చేయొద్దు అని చెప్పేసి ప్రజలు బలంగా నిర్ణయించుకొని ఉన్నారు.
సార్, ప్రధానంగా ఓట్ల ఓట్లు అంటేనే ప్రజలకు మభ్య పెడుతుంటారు, అంటే మద్యం డబ్బు ఎర వేస్తుంటారు రాజకీయ పార్టీలు కానీ. మరి ఎలాంటి మార్పు రావాలి సార్ రాజకీయ పార్టీలో కానీ ప్రజల్లో కానీ అటు నిర్మూలన కోసం?
ముందు ప్రజానాయకులు ఈ మార్పుని అన్ని పార్టీల నుంచి కూడా డబ్బులు మద్యం పంచేటటువంటి అలవాటుని మార్పు చేయాలి. ఫస్ట్ ప్రజానాయకులు మారాలి. మారి ప్రజలకు ఒక చైతన్యటువంటి ఆలోచన కలిగేటట్టుగా ఆలోచన చేస్తే చాలా బాగుంటుందండి.
సార్, ఈ గ్రామీణ ప్రాంతాల్లో యువత కూడా బాగా పెడదారి పట్టిపోతుంది, అంటే డ్రగ్స్కు మద్యాన్ని బానిస అయిపోతుంది, దానివల్ల వారి జీవితాలు ఆగమైపోతున్నాయి. యువతలో మార్పు రావాలన్నా వాళ్ళు ఉపాధి కలగాలన్నా ఎలాంటి అవకాశాలు ఉండాలంటారు సార్ మీరు ఒక సీనియర్ నాయకుడిగా?
ఖచ్చితంగా ఈ డ్రగ్స్ వ్యవస్థ పోలీసులు కొంత చట్టం సవరణ చేసైనా కానీ ఈ డ్రగ్స్ని, ఈ మద్యపానం ఇలాంటి వాటిని కఠినమైనటువంటి నిర్ణయాలతోని దీన్ని ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన.
మన గ్రామంలో విద్యా వైద్యం ఏ విధంగా అమలు జరుగుతుంది సార్? విద్యా వైద్యం ఎలాంటి దృష్టి ఉన్నది
గతంలో కేసీఆర్ ప్రతి గ్రామానికి ఆరోగ్య కేంద్రాలను, బిల్డింగ్లు మంజూరు చేసి డాక్టర్లను ఇవ్వటం జరిగింది. అదే తప్ప ఇంతవరకు ఎటువంటి మరి ఈ ప్రభుత్వంలో అయితే దాని మీద ఎటువంటి చర్యలు, కొత్తగా చర్యలు అయితే ఏం తీసుకోలేదు. అభివృద్ధి పనులు కూడా ఆ వైద్యానికి సంబంధించి అయితే ఏమీ జరగలేదు. గతంలో కేసీఆర్ తీసుకున్నటువంటి అభివృద్ధి పనులు ఆరోగ్యానికి సంబంధించి అయినా ఇంకేదైనా కానీ అవే అమలు అవుతున్నాయి.
సార్? మీకు ఇక్కడ భక్త రామదాస్ ప్రాజెక్టు పూర్తయితే ఈ రైతాంగానికి ఎంత మేరకు విస్తీ సాగులోకి వచ్చే అవకాశం ఉంది?
ఇక్కడ ఖచ్చితంగా సీతారామ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నీళ్లు అందించినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి భూమికి పూర్తి స్థాయిలో మాకు నీళ్లు అందుబాటులోకి వస్తాయి. మరి అది ఇంతవరకు అది ప్రాజెక్టు ఓపెనింగ్ చేశారు తప్ప నీళ్ళు వచ్చిందైతే లేదు. ఆ సీతారామ ప్రాజెక్టు వస్తే మాకు పూర్తి స్థాయిలో ఈ మండలాలలో మాకు పూర్తి స్థాయిలో నీళ్లు అందడం జరుగుతుంది.
సార్ ఫైనల్గా సార్, అధిష్టానం గుర్తించి మీకు అవకాశం ఇస్తే గ్రామాన్ని ఏ విధమైన అభివృద్ధి కొనసాగించే అవకాశం ఉంటుంది సార్?
మేము ప్రజలతో కలిసి గ్రామంలో మౌలిక వసతులు ఏమి ఉంటాయో, అవి ఎంతవరకు అవసరం ఉన్నాయో ప్రజలతో అభిప్రాయ ప్రజల అభిప్రాయం తీసుకొని మేము ఆ అభివృద్ధికి ఎలా ప్రయాణం చేయాలో అలా నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తామండి.
Thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Thank you.